ట్యుటోరియల్. ఈరోజు శనివారం. శనివారం రోజు ఉప్పు, నూనె, చీపురును కొనకూడదు. ఎందుకంటే ఆ రోజుల్లో కొన్ని వస్తువులు కొంటే గన వ్యాపారంలో నష్టం కానీ, లేదంటే కొన్ని ఇనుప వస్తువులు కొనడం వల్ల యాక్సిడెంట్ కానీ ఇలా జరుగుతూ ఉంటాయి. ఏమి ఏ వస్తువులు శనివారం రోజు కొనకూడదో అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మరి ముఖ్యంగా శనివారం రోజు ఇనుపతో తయారైనటువంటి వస్తువులు కొనుగోలు చేయకూడదు. అంటే కారు కానీ ఇంకా వేరే ఏదైనా కుట్టు మిషన్ ఇలా ఏ వస్తువులైనా శనివారం రోజు కొనకూడదు. అలా కొనుగోలు చేయడం ద్వారా ఏమవుతుందంటే వ్యాపారంలో నష్టం వస్తుంటుంది. మరీ ముఖ్యంగా కార్లు ఎవరైతే శనివారం రోజు కొంటారో అలాంటి కార్లు చాలా మటుకు యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెబుతూ ఉన్నారు. అలాగే శనివారం పూట మనము నూనెను కూడా కొనడం మానుకోవాలి. ఒకవేళ ఇప్పుడు దీపారాధనకు అంత నూనె అయిపోయింది అనుకోండి, మనం ముందు రోజు తెచ్చి పెట్టుకోవడమా?